ఎక్కడికి వెళ్ళినా చిన్ముద్రలో దర్శించుకుంటాం, అవునా? శబరిమల వెళ్ళినా, ఏ ఆలయంలో ప్రతిష్ఠించినా, లేదా మీరు ఏ ఆలయాన్ని ఏ ఊళ్ళో అయ్యప్పని ప్రతిష్ఠించినా కూడా చిన్ముద్రలో అయ్యప్ప స్వామిని మనం చూస్తుంటాం. మీరు కాంపిల్లి శ్రీధర్మశాస్త్ర ఆలయం వెళ్తే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అక్కడ అయ్యప్ప అభయహస్తంతో ఉంటారు. మీరు ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. శబరిమలలో ఏ టైంలో అయితే ఆలయం ఓపెన్ చేస్తారో ఇక్కడ కూడా అదే టైంలో అక్కడ ఆలయాన్ని ఓపెన్ చేస్తారు, తెరుస్తూ ఉంటారు. దాని తర్వాత ఈ అయ్యప్ప స్వామి ఉన్నటువంటి వారంతా ఇళ్ళకి వెళ్ళిపోతారు. అప్పుడు వారు, మీరు వెళ్తున్నారు స్వామి, మాకేమి అట్లా అని చెప్పేసి ఈ చీర పంచలు పిలవండి పెద్దవాళ్ళంతా అడిగితే, ముక్కాలవట్టం అయ్యప్ప టెంపుల్ అనేది చీర పంచల వాళ్ళ ఉండేది ముక్కాలవట్టం అయ్యప్ప టెంపుల్. ఆ టెంపుల్, ఆ గుడి దేవాలయం పేరే ముక్కాలవట్టం అయ్యప్ప ఆలయం. అంటే.